నమస్తే, నా పేరు సంజయ్ పులిపాక. Global Perspectives కార్యక్రమానికి స్వాగతం. ఇటీవల సిరియాలో మనం అనూహ్యమైనటువంటి రాజకీయ పరిణామాలు చూస్తున్నాము. హయత్ అల్ తహ్రీర్ అల్ షమ్ HTS అనే ఉగ్రవాద సంస్థ సిరియన్ సేనలను ఓడించి సిరియన్ ప్రభుత్వాన్ని కూల్చేసింది. 50 సంవత్సరాలుగా సిరియాని పాలిస్తున్న అసాద్ కుటుంబం దేశం వదిలి పారిపోయింది. ప్రెసిడెంట్ బషీర్ అల్ అసాద్ తన కుటుంబంతో సహా రష్యాలో తలదాచుకున్నారని వార్తలు వస్తున్నాయి. HTS అనే ఉగ్రవాద సంస్థ నిజంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందా? ఆ ప్రభుత్వం రూపురేఖలు ఎలా ఉంటాయి? మైనారిటీ వర్గాల పట్ల ఈ HTS సంస్థ ప్రవర్తన ఎలా ఉంటుంది అనే దాని మీద ఎటువంటి స్పష్టత లేదు. మనం సిరియా కనుక తీసుకున్నట్టయితే సిరియాలో జనాభా దాదాపు 2.5 కోట్లు. మన హైదరాబాద్ నగరంలో ఉండే జనాభా 1,10,00,000 అని అంటారు. అంటే రెండు హైదరాబాదులు కలిపినంత జనాభా సిరియా జనాభాతో సమానం. ఒక మహానగరానికి కోటి మంది ఉండటం అంటే చాలా ఎక్కువే అనుకోవచ్చు. కానీ ఒక దేశానికి 2.5 కోట్ల జనాభా అంటే బాగా తక్కువే అని అనుకోవాలి. ఇంత తక్కువ జనాభా ఉన్నప్పటికీ ఆ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ నడపలేకపోయారు. అంతేకాదు, అడపాదడపా అంతర్గత వివాదాలు వస్తూనే ఉన్నాయి, అంతర్గత యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. 2.5 కోట్ల జనాభా కనుక మనం తీసుకున్నట్టయితే అందులో 74%, దాదాపు 74% మంది సున్నీ ముస్లిమ్స్ ఉంటారు. ఒక 13% మంది షియా ముస్లిమ్స్ ఉన్నారు. ఒక 10% మంది క్రిస్టియన్స్ ఉంటారు. ఒక 3% మంది ద్రూజ్ కమ్యూనిటీకి చెందిన వారు ఉంటారు. దేశం వదిలి పారిపోయిన ప్రెసిడెంట్ బషీర్ అల్ అసాద్ కుటుంబం ఆలవైట్ షియా కమ్యూనిటీ నుంచి వస్తుంది. అంటే ఒక మైనారిటీ వర్గం నుంచి వచ్చిన ప్రెసిడెంట్ కుటుంబం దేశాన్ని 50 సంవత్సరాల పాటు పరిపాలించారు. ఇది ఎలా సాధ్యమైంది? ఒకటి, నియంతృత్వ పాలన. రెండు, చుట్టుపక్కల దేశాలు ఇరాన్, లెబనాన్, ఇరాక్, రష్యా పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వటం వల్ల ఇన్నాళ్ల పాటు అసాద్ ప్రభుత్వం ఎంతో నియంతృత్వంతో దేశాన్ని ఏలింది. సిరియా మిడిల్ ఈస్ట్లో అంటే మధ్య ఆసియాలో భౌగోళికంగా చాలా కీలకమైన ప్రదేశంలో ఉంది. Turkey, Iraq, Jordan, Lebanon, Israel ఈ దేశాల మధ్యలో సిరియా ఉంటుంది. ఈ దేశాల్లో ఎటువంటి మార్పులు జరిగినా అది సిరియా మీద ప్రభావితం చూపించింది. అలానే సిరియాలో ఎటువంటి మార్పులు జరిగినా ఈ చుట్టుపక్కల దేశాల మీద ప్రభావం ఉంటూనే ఉంది. మతపరంగా చూసుకున్నట్టయితే ఇరాన్లో షియా కమ్యూనిటీకి చెందిన వారు ఎక్కువగా ఉంటారు. బషర్ అల్ అసాద్ సిరియాలో షియా కమ్యూనిటీకి చెందిన వారు అవటం వల్ల, అంటే అలవైట్ షియా కమ్యూనిటీ అంటారు. అలవైట్ షియాసా కాదా అన్న దాని మీద కొంత చర్చ నడుస్తుంది. కానీ బ్రాడ్లీ షియా ప్రిన్సిపల్స్కి దగ్గరగానే ఉంటారని పేరు.
అంటే ఇరాన్లో షియాస్, సిరియాలో అలవైట్ షియాస్, అలానే లెబనాన్, సదర్న్ లెబనాన్లో హిజ్బుల్లా కూడా ఒక షియా ఆర్గనైజేషన్. ఈ ముగ్గురు షియా ఇస్లామిక్ గ్రూప్స్కి చెందిన వారు అవటం వల్ల వీరి మధ్య పరస్పరం సహాయం చేసుకునే ప్రక్రియ నడుస్తూ ఉండేది. ఉదాహరణకి 2011లో సిరియాలో వివిధ ప్రాంతాల్లో ఐసిస్ తన ప్రభావం చూపుతున్న తరుణంలో సిరియా ఇరాన్ నుంచి, లెబనాన్లో హిజ్బుల్లా నుంచి సహాయం తీసుకుని, అలానే ఇరాక్లో ఉన్నటువంటి షియాస్ నుంచి సహాయం తీసుకుని, మెర్సినరీస్ అంటే కిరాయి సైనికుల్ని తెచ్చుకుని ఐసిస్తో యుద్ధం చేసి వారిని ఓడించే ప్రయత్నం చేసింది. అదే తరుణంలో రష్యా కూడా తన ఎయిర్ ఫోర్స్ పంపించి ఐసిస్ కంట్రోల్లో ఉన్న ఏరియాస్లో బాంబింగ్ చేసి సిరియా ప్రభుత్వానికి తోడ్పడింది. ఈ మధ్యకాలంలో కనుక మనం చూసినట్టయితే ఇజ్రాయెల్ హిజ్బుల్లా మీద పెద్ద ఎత్తున దాడులు చేసింది. అలానే ఇరాన్లో కూడా టార్గెటెడ్ బాంబింగ్ చేయడం జరిగింది. మరో పక్కన రష్యా యుక్రెయిన్ వార్లు యుద్ధంలో బిజీగా ఉండటం వల్ల సిరియాకి ఎటువంటి సహాయం ఇవ్వలేకపోయింది. ఎప్పుడైతే బయట నుంచి సహాయం రాలేదో సిరియా సేనలకు యుద్ధం చేయడానికి కావలసిన వనరులు లభించలేదు. అదే తరుణంలో హయాత్ అల్ తహ్రీర్ అల్ షమ్ HTS అనే ఉగ్రవాద సంస్థ సిరియన్ ఆర్మీని ఓడించగలిగింది. దశాబ్దాలుగా సాగుతున్న నియంతృత్వ పాలన, తీవ్రమైన అవినీతి ఉండటం వల్ల మనం ఎవరి కోసం యుద్ధం చేస్తున్నాం అని సిరియన్ సేనలు కూడా ప్రశ్నించి ఆయుధాలు వదిలేసి వెళ్ళిపోయాయని కొన్ని వార్తా పత్రికలు చెప్పడం జరుగుతోంది. What next? ఇప్పుడు అసాద్ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత సిరియా పరిస్థితి ఏం కాబోతోంది? ఐసిస్ లాంటి ఉగ్రవాద సంస్థలు మళ్ళీ సిరియాలో పునాదులు వేసుకుంటాయా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. అసలు సిరియా ఒక దేశంలాగా ఉంటుందా, పలు దేశాలుగా విడిపోతుందా అని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోపక్క HTS అనే సంస్థ ప్రభుత్వాన్ని కూల్చేసింది, కానీ ఒక సుస్థిరమైన పాలన ఇవ్వగలదా? ఒకవేళ ఇచ్చినా అది తాలిబాన్ లాగా ప్రవర్తిస్తుందా అన్న అపోహలు, అనుమానాలు, భయాందోళనలు కూడా వ్యక్తమవుతున్నాయి. మనం ఈరోజు మధ్య ఆసియా తీసుకుంటే ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య సీజ్ ఫైర్ వచ్చినప్పటికీ అది ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు. ఇజ్రాయెల్ లెబనాన్ యుద్ధం నడుస్తుంది అని చెప్పుకోవాలి. మరో పక్కన ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. అలానే యెమెన్లో హౌతీ రిబెల్స్ దాడులు చేస్తున్నారు. అటు నుంచి వస్తున్న మర్చెంట్ షిప్స్ మీద, రెడ్ సీలో వస్తున్న మర్చెంట్ షిప్స్ మీద దాడులు నిర్వహిస్తున్నారు. ఈ తరుణంలో ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య లేదా వేరే పెద్ద ఏదన్నా యుద్ధం వస్తుందా అన్న భయం కూడా చాలా మందిలో ఉంది. మనం చూసినట్టయితే ఈరోజు మధ్య ఆసియా జియోపొలిటికల్ మ్యాప్ కనుక మనం ఈరోజు చూసినట్టయితే ఇరాన్ చాలా వీకెన్ అయిపోయింది.
ఇరాన్కి సపోర్ట్ చేస్తున్నటువంటి సిరియా ప్రభుత్వం కూలిపోయింది. హిజ్బుల్లా వెనకడుగు వేసింది. యెమెన్లో హౌతీస్ కూడా పెద్ద ప్రభావం చూపించే పరిస్థితి నుంచి స్లోగా వెనక్కి వెళ్తున్నట్టు కనపడుతోంది. ఇదే అదునుగా తీసుకుని ఇజ్రాయెల్ ఇరాన్ మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తుందా? చెప్పటం కష్టమే. కానీ ఓవరాల్గా చూసుకుంటే కనుక మధ్య ఆసియాలో జియో పొలిటికల్ మ్యాప్లో చాలా ఇన్స్టెబిలిటీ ఉంది. ఇది మరో యుద్ధానికి దారి తీస్తుందా లేదా అన్నది తెలియదు. ఏదైతే ప్రస్తుతానికైతే ఈ యుద్ధాల వల్ల ఆయిల్ ప్రైసెస్ ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా మిడిల్ ఈస్ట్ నుంచే వస్తుంది కాబట్టి. ఈ చమురు ధరలు పెరగటం వల్ల వివిధ అభివృద్ధి చెందుతున్న దేశాలు చాలా కష్టాలు ఎదుర్కొంటున్నాయి. ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది. ఈ దేశాలలో జరుగుతున్న అంతర్గత యుద్ధాలు, రాజకీయ సంక్షోభాలు చూసుకుంటే మన దేశంలో మనం ఎంత సుఖంగా ఉంటున్నామో మనకు అర్థమవుతుంది. నిజమే, మనం సాధించాల్సిన ఆర్థిక ప్రగతి ఎంతో ఉంది. అడపాదడపా కొన్ని చెదురుమదురు సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇవి కాసేపు పక్కన పెట్టి చూస్తే మన సమాజంలో ఉన్న సుస్థిరత ఎంతో గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ సుస్థిరతను గుర్తించి మనం ముందుకు అడుగులు వేయాలి. ఈ అంతర్గత యుద్ధాలు, రాజకీయ సంక్షోభాలతో మిడిల్ ఈస్ట్లోని ప్రజలు ఎంతో కష్టాలకు గురవుతున్నారు. ఈ యుద్ధాలు ఆగి వాళ్ళు ఒక మంచి సమాజంలో నివసించే అవకాశం వాళ్ళకి లభించాలని ప్రార్థిద్దాం. మళ్ళీ కలిసేంత వరకు good bye, good luck, thank you.